పదవులు, ఎం పార్లమెంట్ పదవులు ఇస్తారని ఇలాంటి మార్పు మేము కోరుకోలేదు.
అవును. గత్ ఎస్.
మేము కోరుకున్న మార్పు వేరే రకమైంది. బహుజనవాదం, బహుజనులకు ప్రాధాన్యత జరుగుతు దొరుకుతుందని మేము మార్పు కోరుకున్నాం.
అంతెందుకన్నా మీకు బిల్లి ఇప్పుడు మీరు రచయిత, మీరు అన్నీ చేస్తున్నారు కదా, అంతేందుకు మీరు బెల్లి లలితక్క అంటే తెలిసే ఉంటుంది.
కానీ అవును,
అవునవును.
ఇప్పుడు బెల్లి లలితక్క వారసులుగా వాళ్ళ అన్న బెల్లి కృష్ణ ఉన్నాడు, కృష్ణ ఉన్నాడు, బెల్లి చంద్రశేఖర్ యాదవ్ కూడా ఉన్నాడు.
కృష్ణ ఉన్నాడు. అవును, పరిచయమే.
అలా
అవునవును.
బెల్లి చంద్రశేఖర్ యాదవ్ కూడా కాంగ్రెస్ పార్టీకి కంచుకోట లెక్కల కొన్నేళ్ళ నుంచి పనిచేస్తున్నాడు,
కుమారుడు భువనగిరి జిల్లాలో వాళ్ళు బాగా పనిచేస్తారు.
అవునవును.
భువనగిరి జిల్లాలో పనిచేస్తున్నాడు. అలాంటి వారి పేరు కూడా వచ్చిందా?
రాలే రాలే రాలే.
ఉద్యమకారులు గుర్తించరా? కేసీఆర్ ఈయన గుర్తించలేదు వాళ్ళ కుటుంబాన్ని అన్నప్పుడేమో భువనగిరికి వేడు రేవంత్ రెడ్డి విమర్శ చేసి కేసీఆర్ మీద, అరే బెల్లి లలితక్క కుటుంబాన్ని ఆదుకోలేదు,
అప్పుడు విమర్శ చేసిండు. అవునవును.
జిల్లా పేరు మారుస్తా అని చెప్పిండు.
ఆ జిల్లా పేరు మారుస్తా, బెల్లి లలితక్క జిల్లా ఇస్తా అని చెప్పిండు.
అవును.
మరి రేవంత్ రెడ్డిని అదే మాట నిలబెట్టుకోమంటారు, మేము అంటలేం.
ఆ కార్పొరేషన్ చాలా పేరు.
రేవంత్ రెడ్డి మాట నిలబడి మాట మీద నిలబెట్టినట్టయితే
కరెక్ట్. ఈ విషయం చెప్పారన్న. గో ఇప్పుడు నెక్స్ట్ మనం మాట్లాడితే గొర్రెల స్కీమ్లో కూడా కేసీఆర్ గారు ఉన్నప్పుడు నాలుగు కోట్ల ఎన్నో అమ్ముడు పోయాయి. అంటే అవినీతి బాగా జరిగింది దాంట్లో. స్కామ్ నాలుగు కోట్లపై స్కామ్ జరిగింది.
అవును,
దాంట్లో తలసాని సీనియర్ ఇక చాలా పేర్లు బయటకు వచ్చాయి.
ఆ గొర్రెల స్కీమ్ ద్వారా బాగుపడేది ఎవరు అంటే ఆ వెటర్నిటీ డాక్టర్లు, ఆ స్కీమ్ కమిషనర్లు, డిఓ.
అవును. మరి ఇప్పుడు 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 రేవంత్ రెడ్డి హయాంలో కూడా గొర్రెల గొర్రెల పంపిణీ జరిగిందా?
నగదు బదిలీ చేయాలని కోరుకుంటున్నాం మేము.
ఎప్పుడు చేస్తారు?
మేము ఏమంటున్నామంటే రేవంత్ అన్నకి, ఇప్పుడు కేసీఆర్ చేసిన మిస్టేక్స్ను రేవంత్ రెడ్డిని చేయొద్దు అంటున్నాం.
ఇది చేయొద్దు అని మేము కోరుకుంటున్నాం.
ఇప్పుడు నగదు బదిలీ ఉంది కదా, మేమేమంటున్నాము, మొన్నటిదాకా దళిత బంధు అని ఇచ్చాడు కేసీఆర్, బీసీ బంధు అని ఏదో ఇచ్చిండు.
అవునవును. అవునవును. అవునవును.
మేమేమంటున్నామంటే ఎక్కడో పోయి మారుమూల రాష్ట్రంలో మేము గొర్రెలు తెచ్చుకొని తనలాడే కంటే మాకు ఈ రాష్ట్రంలో మాకు అకౌంట్లో డబ్బులు వేస్తే ఎవరైతే అధికారులు ఉంటారో మాకు నచ్చినా మేము తెచ్చుకుంటాం.
మాకు నచ్చిన గోళ్ళు మేము కొనుక్కుంటాం.
అవి వేస్తున్నాడు డబ్బులు.
ఆ వేస్తా లేదు మా మా డిమాండ్ అది.
వంద రోజుల తర్వాత రెండో విడత ప్రారంభిస్తున్నారు. దాని గురించి ఇప్పుడు ఎలాంటి మరి నోటిఫికేషన్ అయితే రాలేదు.
సరే, కొత్త గవర్నమెంట్ వంద రోజులు అయితే మేము కూడా మేము ఆగినాం,
ఆగినాం.
అయిందన్న, వంద రోజులు అయిపోయింది.
వంద రోజులు అయిపోయింది, వంద రోజుల పీరియడ్
వంద రోజులు కూడా అయిపోయింది.
అవునా?
అయిపోయింది.
సో అందుకు ఆగినాం. కానీ ఇక నుంచి అలా ఆగము, మా పరంగా కూడా మేము ఉద్యమం చేస్తాం ఖచ్చితంగా.
మేము
మా యాదవులందరూ తెలియజెప్తాం,
రోడ్లు ఎక్కుతాము,
ఓకే.
వాటికి కూడా రావాలి.
పార్లమెంట్లో మా యాదవుల సత్తా చూపిస్తాం.
మా యాదవులే కూడా ఓట్లు ఎక్కువ, ఓటు పరంగా కాదు, మనము జనాభా ప్రకారంగా మనకు పదవులు కావాలి.
బీసీ
ఎవరైతే ఇందులో కూడా మేము ఏమైనా చదువుకున్న గొర్రెలు ఇవ్వమంటలేము. ఎవరైతే గ్రామాలలో ఆ వృత్తి మీద గతంలో మనం చదువుకోకుండా ఆధారపడ్డారో వాళ్ళకి ఇచ్చేయండి.
చదువుకోని
వాళ్ళకు కూడా ఎట్లా చేయాలి, నగదు బదిలీ ద్వారా చేయాలని చెప్పి మేము సంఘాలు, యాదవ సంఘాల తరఫున మేము కోరుకుంటున్నాం.
ఇదండి మధు యాదవ్ గారు మల్లేష్ యాదవ్ గారు చేసిన ఒక గొప్ప సంచలనమైన న్యూస్ ఏంటంటే, పదవుల్లో కూడా వాళ్ళకి వాటా దక్కట్లేదు, కార్పొరేషన్లో వాళ్ళ వాటా దక్కట్లేదు. పోరాటం ఎవరైతే చేశారో కండువా కప్పుకొని పోరాటం చేసిన వారికంటే కండువా కప్పుకోకుండా వెనుక నుండి కేసీఆర్ ఓటమికి కారణమైన మహిపాల్ యాదవ్ గారికి టికెట్, సారీ మహిపాల్ యాదవ్ గారికి కార్పొరేషన్లు ఏమైనా పదవి ఇవ్వాలని కావచ్చు, లేకుంటే ఎలక్షన్లు చాలా ఉన్నాయి, ఎమ్మెల్సీ కోట
టికెట్ ఇవ్వాలి,
ఎమ్మెల్సీ అన్న
కావచ్చు, అలాంటి వాళ్ళకి ఇవ్వాలని చెప్తారు.
ఎమ్మెల్సీ, ఎంపీ
వీళ్ళు వీళ్ళ కోసం ఆలోచించట్లేదు, బాగా గమనించండి.
మాకేమని అడగట్లేము వాళ్ళు,
ఏదో మధు కోసం నాకు ఇవ్వండి, మల్లేష్ కోసం నాకు అనట్లేదు.
మాకేమొద్దు,
కానీ పోరాటం చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఓయూలో వెళ్ళి ఇంతవరకు కూడా రేవంత్ రెడ్డి గారు సందర్శించలేదు, అలాంటి వాళ్ళని సందర్శించండి అని చెప్తున్నాడు.
గుర్తించండి అంటున్నాం.
టోటల్గా పదవులు పదవుల్లో కూడా వాళ్ళ సామాజిక వర్గానికి, యాదవ సామాజిక వర్గానికి న్యాయం జరగాలి. కార్పొరేషన్లు కూడా కొత్త కార్పొరేషన్ ఇంకా యాభై ఉన్నాయి, దాంట్లో కూడా వాళ్ళకి న్యాయం జరగాలి. అదేవిధంగా ఎలక్షన్స్లో కూడా వీళ్ళ సామాజిక వర్గం ఎక్కువ ఉండాలి. జనాభా లెక్కల ప్రకారం మాత్రమే టికెట్లు సీట్లు కావాలని ఈ పోరాటం
మాకు సీట్లు వాటా కావాలని.
అడుగుతున్నాం.
అయితే దయచేసి ఈ సామాజిక ఉన్న పెద్దలకు చేస్తున్న అమ్ముడు పోయి దయచేసి వాళ్ళ కింద గులాంగిరి చేయకండి. ఇలాంటి వాళ్ళు పోరాటం చేస్తే దానికి మద్దతు ఇవ్వాలని మనసారిగా నా యొక్క సూరన్న టీవీగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. దయచేసి ఈ వీడియోని పెద్ద మొత్తంలో షేర్ చేయాలని మన విన్నవించుకుంటున్నాను. Thank you.
Thank you.